కాళేశ్వరం నివేదికకు వ్యతిరేకంగా BRS సభ్యులు గన్ పార్క్ వద్ద నిరసన చేపట్టారు. మండలి వాయిదా పడగానే BRS సభ్యులు ర్యాలీగా గన్ పార్కు వెళ్లి గన్ పార్క్ వద్ద పీసీ ఘోష్ కమిషన్ రిపోర్టు నివేదికకు వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. బీడుపడ్డ భూములను సస్యశ్యామలం చేయాలని కేసీఆర్ సంకల్పించారని మండలిలో ప్రతిపక్ష నేత మధుసూదనచారి అన్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా BRS నేతలు నిరసనలు చేపట్టారు. మేడిగడ్డలో 2 పిల్లర్లు కుంగితే మరమ్మతులు చేయకుండా ప్రాజెక్టు మొత్తాన్ని నిర్వీర్యం చేశారని మాజీ ఎమ్మెల్సీ నారాదాసు లక్ష్మణరావు మండిపడ్డారు. కరీంనగర్ జిల్లా తిరుమలాపురంలో గోదావరి జలాలతో పార్టీ నాయకులు జలహారతి చేశారు. మహబూబాబాద్ కమిషన్ నివేదిక తప్పుల తడక అని విమర్శించారు. పీసీ ఘోష్ కమిషన్ వ్యతిరేకిస్తూ సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్ రాజీవ్ రహదారిపై BRS శ్రేణులు ధర్నాను నిర్వహించారు. కాళేశ్వరం ప్రాజెక్టును అద్భుతంగా నిర్మించిన కేసీఆర్పై సీబీఐ విచారణ జరిపించాలని నిర్ణయించడం చీకటి రోజుగా మధుసూదనాచారి అభివర్ణించారు.